హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఇక్కడ మార్నింగ్ లేవగానే నేనైతే ఫస్ట్ ఈ బాదం అయితే ఒలుస్తున్నాను మా పెద్ద బాబు కోసం. అంటే మార్నింగే లేచేసి రెడీ అయిపోయాడండి ఇవాళ అయితే, వాళ్ళ డాడీ రెడీ చేసేసారు. ఇక్కడ చూసారు కదా, రెయిన్ కోట్ వేసుకున్నాడు. అంటే కొత్తది రెయిన్ కోట్ తీసుకున్నామండి. అసలు రెయిన్ ఏం రావట్లేదు, బట్ ఇంకా కొత్త బట్టలు ఉంటే చాలు మా పెద్ద బాబు అయితే ఇంకా అవి వేసుకుంటానని ఏడుస్తూ ఉంటాడు. ఇంకా ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇవాళ అయితే ఇన్స్టెంట్గా దోశ వేస్తున్నానండి. ఇలా ఒక కప్పు మనకి ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది తీసుకోవాలి. మనం వైట్ కలర్దైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గోధుమ రవ్వ అంటారు కదా, అది తీసుకున్నాను. సేమ్ అదే కప్పుతో ఒక కప్పు అటుకులు తీసుకొని సేమ్ క్వాంటిటీ అండి పెరుగు కూడా తీసుకోవాలి. మళ్ళీ అదే కప్పుతోని వాటర్ కూడా తీసుకొని మిక్స్ చేసి పెట్టుకోవాలండి. ఈ దోశలు మాత్రం చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. మనకి మార్నింగ్ ఒకవేళ మీరు ఏదైనా బ్యాటర్ ప్రిపేర్ చేయడం మర్చిపోయారనుకోండి, ఇలా చేసేసుకోండి, ఇన్స్టెంట్గా అయిపోతుంది. జస్ట్ ఒక 10 మినిట్స్లో అంతే. అంటే ఒక ఇలా మిక్స్ చేసేసి పక్కకు పెట్టేసుకొని మనము జస్ట్ మిక్సీ పట్టేసుకొని దోశలు వేసుకుంటే చాలా బాగుంటాయి. అండ్ మార్నింగే పిల్లలకు కూడా హెల్తీ బ్రేక్ఫాస్ట్, అంటే కర్డ్ వేస్తాం కదా, సో చాలా బాగా డైజెస్ట్ అవుతుంది. ఇంక ఇక్కడైతే బాబుకైతే ఫస్ట్ బాదం తినిపిస్తున్నానండి. ఇలా వాటర్లో నానబెట్టుకొని తింటే హెల్త్కి చాలా మంచిదంట బాదం నార్మల్గా అయితే. ఇంకా చిన్న బాబు కోసం కూడా కొంచెం నానబెట్టాను. చిన్న బాబుకు కూడా అంటే ఇప్పుడు రాగి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి, అందులో వేద్దాము అనేసి. పాపం అండి, అంటే జలుబు చేసిందని చెప్పాను కదా, చాలా ఫుడ్ తగ్గించేశాడు. అంటే ఇప్పుడు నేను ఈ ప్రిపేర్ చేసే ఫుడ్ కూడా మొత్తం తినడండి, ఇందులో ఒక 1/4 తింటాడు అంతే. ఇంకా పోనీలే కొంచెమైనా లోపలికి పోతుంది కదా అనేసి అయితే నేనైతే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నా. ఒక డేట్, ఒక 3 బాదంలు, 2 జీడిపప్పు వేసేసి అయితే ఫస్ట్ మనం కొంచెం వాటర్ వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. నేను కొంచెం వాల్నట్ కూడా వేసాను ఇందులో అయితే. సో మంచిగా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇలా చూసారు కదా, ఇక్కడ పాలలాగా ప్రిపేర్ చేసుకోవాలండి. సో నేను ఇందులో అయితే నైటే రాగులు నానబెట్టేసుకున్నాను, అది కూడా మిక్సీ పట్టేస్తున్నాను ఇక్కడైతే. అండ్ చట్నీలో కోసం అయితే ఇది పల్లీలు వేపిస్తున్నానండి. అంటే పల్లీల చట్నీయే తింటారు మా ఇంట్లో చాలా ఎక్కువగా, అందుకే ఇంకా పల్లీల చట్నీ చేస్తున్నాను. ఈ రాగులు కూడా మిక్సీ పట్టేసానండి. ఇది మనము ఇలా స్ట్రెయినర్ ఉంటుంది కదా, దాంతో మంచిగా జల్లించేసుకుంటే పాలలాగా వస్తాయి మనకైతే. ఇక్కడ చూస్తారు కదా, మొత్తం మిల్క్ లాగా వస్తాయి. సో ఇంక ఇదైతే ఇంకా నేను పక్కకు పెట్టేస్తున్నాను. మనము ఒక 2-3 టైమ్స్ అందులో వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టేసుకోవచ్చు, బట్ అవసరం లేదులే బాగా మెత్తగా అయిపోయింది అనేసి నేనైతే ఇక్కడ ఇంకా ఇందులో వాటర్ కలిపేసి అయితే స్టవ్ మీద పెట్టేస్తున్నానండి. నార్మల్గా రాగి పాలు చాలా బాగా డైజెస్ట్ అవుతాయి పిల్లలకి. అంటే కొంతమంది పిల్లలు అంటే రాగి పౌడరు అదైతే తినరు కదా, సో వాళ్ళకి ఇలా రాగి పాలు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. సో దానిలో కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా మిక్స్ చేశాను కాబట్టి ఇంకా హెల్దీ. సో ఇక్కడ నేనైతే ఇంకా బ్యాటర్ 10 నిమిషాలు అయిపోయింది కదా, అదైతే మిక్సీ పట్టేద్దామని చూస్తున్నాను. చూసారు కదా, ఇక్కడ మల్టీ టాస్కింగ్ అంది. ఇటు సైడ్ పీనట్స్ పెట్టాను, అది పెట్టాను. ఇంకా మళ్ళీ అట్లా ఇన్స్టాంట్గా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం హెక్టిక్గానే ఉంటుంది, అంటే అన్నీ చూసుకోవాలి. చిన్నపిల్లలకి ఏదైనా ఫుడ్ పెట్టామంటే దాన్ని మనం మిక్స్ చేస్తూనే ఉండాలండి. మెయిన్ ఇలా రాగి ఏదైనా పెట్టామంటే, లేదంటే లమ్స్ ఫామ్ అయిపోతాయి. సో అందుకే అక్కడ చూస్తూ ఉన్నాను. ఇంకా ఈ బ్యాటర్ కూడా చేసుకున్నానండి. చూసారు కదా ఎంత అంటే మనం నార్మల్గా దోశలకు వేసుకుంటాం కదా, అలా ప్రిపేర్ చేసేసుకోవాలి బ్యాటర్ అయితే. సో ఇందులో జస్ట్ సాల్ట్ కలిపేయడమే. ఇంకా నేనైతే ఇందులో సోడా కానీ ఏది మిక్స్ చేయనండి. నేను యూట్యూబ్లో చూసాను చాలామంది అంటే వంట సోడాలో మిక్స్ చేస్తూ ఈనో అయినా అలా చేస్తూ ఉంటారు. పిల్లలకైతే అలాంటివి అస్సలు హెల్తీ కాదండి. సో మీరైతే నార్మల్గా ఏదైనా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడం మర్చిపోతే మాత్రం ఇలా చేసి పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారు అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా అదైతే చిన్నబాబుకి అక్కడ మనం కొంచెం బాగా దగ్గరికి అయితే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. సో బాబు అయితే అందులో జస్ట్ అంత ప్రిపేర్ చేసానా, ఒక చిన్న కప్పు తిన్నాడు అంతే. పాపం అంటే ఇంకా పిల్లలకి వాళ్ళకి జలుబు చేస్తే ఇంక అంతే కదా, అసలు ఫుడ్ తినరు. అండ్ మా వాడైతే దట్టు అంటే ఏ ఫుడ్ ఇష్టపడట్లేదండి. నార్మల్గా కొత్త రకం ఫుడ్లు అయితే ఓన్లీ మ్యాంగోనే తింటున్నాడు, ఫ్రూట్స్ కూడా ఏం తినట్లేదు. ఇంకా నేనే ఎలా ట్రై చేయాలో ఏంటో. ఇంక ఇక్కడైతే ఫస్ట్ అయితే పెద్ద బాబుకి దోశలు వేస్తున్నానండి, స్కూల్కి టైం అయిపోద్ది అనేసి. అండ్ ఇవాళ మార్నింగే లేచాడా, ఆకలేస్తుంది ఆకలేస్తుంది అనేసి నా కిచెన్లోనే ఆ చిన్న చైర్ వేసుకొని కూర్చున్నాడండి. మా రిషిబాబు బ్రేక్ఫాస్ట్ పర్సన్ అండి, అంటే మార్నింగే ఇంకా బ్రేక్ఫాస్ట్ ఉండాల్సిందే. మనం కానీ కొంచెం లేట్గా చేసామంటే అయిపోయినట్టేనండి. ఇంకా దోశలు మాత్రం అంటే మ్యాక్సిమం మళ్ళీ దోశే తింటాను అంటాడు. దోశ అయినా ఇడ్లీ అయినా ఏదో ఒకటి తింటాను అంటాడు. ఇంకా అందుకే దోశలు వేసేసి మాకు కూడా దోశలు వేసామండి. అండ్ మాకు ఒక అమ్మాయిని కేర్ టేకర్గా పెట్టానని చెప్పాను కదా, జస్ట్ ఒక 2 అవర్స్కి. ఆ అమ్మాయి కూడా మానేసిందండి. నా టైం అస్సలు బాగాలేదనే చెప్పుకోవాలి. అంటే తను ఉంటే కనీసం బాబుని ఒక 2 అవర్స్ అలా పట్టుకుందనుకోండి, నేను ఆ గ్యాప్లో వంట చేసుకునేదాన్ని. బట్ ఆవిడైతే మానేసింది, రానని చెప్పింది. ఇంకా అందుకే ఇవాళ మా హస్బెండ్ అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ చేయమన్నాను. అసలే బాబు కూడా కొంచెం బాగాలేదు, మళ్ళీ సతాయించేస్తే అంటే కనీసం ఒక పర్సన్ ఇంట్లో ఉన్నారనుకోండి బెటర్ కదా. అందుకే చెప్పాను. ఇక్కడ కొద్దిసేపు అయితే డైలీ చిన్న బాబుని ఇంకా ఇలా వాకర్లో వేస్తున్నామండి. ఆ వాకర్లో అయితే అంటే ఆడుకుంటూ ఉంటాడు అనేసి. ఇంకా నేనేమో వంట చేయాలి, ఎందుకంటే మళ్ళీ ఋషి వచ్చేస్తాడు కదా. ఆల్మోస్ట్ మేము బ్రేక్ఫాస్ట్ తినేసి కొద్దిసేపు కూర్చునేసరికి 11 అయిపోయింది. ఇంకా అందుకే చేస్తూ ఉన్నాను. ఇంకా ముందు రోజే అంటే మా హస్బెండ్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తారనేసి చికెన్ తెప్పించేసానండి నైటే. తెప్పించేసి మ్యారినేట్ చేసి పెట్టేశాను. ఎందుకంటే మళ్ళీ అదంతా మ్యారినేట్ చేసి మార్నింగ్ అదంతా మళ్ళీ టైం కుదరదు కదా అనేసి బిర్యానీ చేస్తున్నాను ఇక్కడైతే. ఫస్ట్ అయితే వాటర్లో మసాలాలు అన్నీ వేసేసి వాటర్ పెట్టేశానండి. ఇంకా నైటే చెప్పాను కదా, చికెన్ అంతా క్లీన్ చేసేసుకొని మసాలాలన్నీ పెట్టేశాను. అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి వేయలేదండి. ఉప్పు, కారము, మసాలా అండ్ పుదీనా, కొత్తిమీర అన్నీ కలిపి పెట్టాను. ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం ఫ్రెష్గా దంచి వేద్దాం అనేసి అయితే అనుకున్నాను. అంటే కొంచెం ఫ్రెష్గా వేస్తే టేస్ట్ బాగుంటుంది కదా. నేనైతే ఇంకా సింపుల్గా చేసేస్తానండి బిర్యానీ అంటే. ఇంకా నార్మల్ రైస్తోనే చేస్తాను. ఎందుకంటే మా బాబు తినడండి, బాస్మతి రైస్ అయితే సరిగ్గా తినడు. ఇంకా ఇంత కష్టపడి చేసేది ఇక బాబు తినకపోతే బాధ అనిపిస్తాయి కదా. అందుకే ఇక్కడైతే నేను జస్ట్ ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేసి ఒక సైడ్ అయితే చికెన్ పెట్టేశాను, ఇంకో సైడ్ అయితే రైస్ పెట్టేశానండి. ఇవి ఇండస్ వ్యాలీ నుంచి తీసుకున్నానని చెప్పాను కదా బిర్యానీ పాట్లు. ఇవి అయితే పర్ఫెక్ట్గా కుక్ అవుతున్నాయండి. అంటే మీకు మాలాగే ఇలా పిల్లలు ఉన్నారనుకోండి, నేను ఆ బిర్యానీకి 2 టైమ్స్కి ప్రిపేర్ చేశానంటే ఆఫ్టర్నూన్ నైట్కి కరెక్ట్గా సరిపోయింది. రైస్ కుక్కర్తో మనకి ఉంటుంది కదా, దాంతో 4 కప్స్ వేసానండి రైసు, బాగా సరిపోయింది. ఇంక ఇదైతే ఒక హాఫ్ కేజీ చికెన్ ఉంటుందేమో. అండ్ కొంచెం చికెన్ అయితే పక్కకు పెట్టాను, చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసి. ఇది కాజు చికెన్ చేద్దామనేసి, అంటే మా వాడు మరి ఆ బిర్యానీలో పీసులు తింటాడో తిండో మళ్ళీ ఎందుకులే అనేసి అయితే అంటే కొంచెం ఉప్పు కారాలు తక్కువగా వేసేసి రుచి కోసం అయితే సపరేట్గా కుక్ చేద్దాం అనేసి. నాకైతే అంటే నా వంటలు ఎలా ఉన్నా ఏం కాదండి, కొంచెం హెల్తీగా ఉండాలి అండ్ మా బాబు తినాలి. నా మెయిన్ గోల్ అదే. మా బాబు కానీ అంటే ఫుడ్ సరిగ్గా తినలేదంటే నాకైతే భలే బాధేస్తుందండి. అందుకే నేనైతే మ్యాక్సిమం ఆయిల్స్ అంతా తక్కువగా వేస్తాను. లుక్ అది ఎలా ఉన్నా ఏం కాదు, హెల్తీగా ఉండాలి, ఫుడ్ వేస్ట్ అవ్వకూడదండి. ఈ బిర్యానీ చేశాను కదా, అసలు నైట్ కొంచెం కూడా మిగిల్చలేదు, ఫుల్గా సరిపోయింది మా ముగ్గురికైతే. ఇంక ఇక్కడైతే పైన ఆ రైస్ ఉడికిపోయాక, చికెన్ ఉడికిపోయాక ఇందులో వేసేసి ఇలా మంచిగా నెయ్యి వేసేసి దమ్ పెట్టేస్తున్నానండి. టేస్ట్ బాగుంటుంది అనేసి అయితే ఇలా పెట్టేశాను. కానీ బిర్యానీ మాత్రం చాలా బాగా వచ్చింది. ఫాస్ట్ ఫాస్ట్గా ప్రిపేర్ చేశాను కానీ, సో అప్పుడప్పుడు మనం ఫాస్ట్ ఫాస్ట్గా చేసినా మంచిగానే వస్తాయండి. అంటే ఇంట్లో ఎవ్వరు లేకపోతే బాగానే వస్తాయండి, కానీ ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మాత్రం ఇలా మనం కానీ ఫాస్ట్గా కుక్ చేస్తే మాత్రం అస్సలు బాగా రావు. నాకైతే రావండి. ఇంకా అండ్ ఈ వీడియో అయితే ఎండ్ వరకే చూడండి. మేము మా పిల్లలకి డబ్బులు ఎలా సేవ్ చేస్తామనేది కూడా చెప్తాను. ఇంక ఇక్కడైతే కాజు చికెన్ కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. మంచిగా జీడిపప్పులు వేసేసి చేశాను. ఇవాళ ఇష్టంగా తిన్నాడు మా వాడైతే. అంటే ఆ మసాలాలు కొంచెం కారం ఎక్కువ వేసినా అస్సలు తినట్లేదండి బాబు అయితే. ఇంకా ఈ పిల్లలతోని ఏం తింటారు ఏం తినరు అనేది ఉంటుంది కదా. సో కొంచెం ఆనియన్ ఫ్రెష్గా అది అల్లం వెల్లుల్లి పేస్ట్ చేశాను కదా, అది కూడా వేసేసి ఫ్రై చేశాను. టేస్ట్ మాత్రం అంటే మనం రెస్టారెంట్లో ఇలా ఫ్రై లాగా చేసుకుంటాం కదా, అలా వచ్చేసింది టేస్ట్ అయితే. కొంచెము ఇలా మంచిగా గట్టిగా ఫ్రై చేసుకుంటేనే బాగుంటుందండి. అందుకే చిన్న పీసెస్ కట్ చేశాను. నైటే మ్యారినేట్ చేసి పెట్టుకుంటే చికెన్ కూడా చాలా సాఫ్ట్ అయిపోతుంది. ఇంక ఇద్దరు పిల్లలకి తినిపించేశాను ఫస్ట్. అండ్ ఋషికి తినిపించేశాక చిన్న బాబుకు కూడా ఉగ్గు పెట్టేసి తినిపించానండి. పాపం ఉగ్గు కూడా సరిగ్గా తినలేదండి, ఎందుకో ఏంటో బాబు అయితే.
అండ్ పిల్లలకి ఏమన్నా డిన్నర్లో ఏం పెట్టాలి ఏంటి అనేది కామెంట్ చేయండి. నాకు బాబుకు డిన్నర్లో ఏం పెట్టాలో అర్థం కావట్లేదు. మొన్నటి వరకు అయితే మ్యాంగోస్ తీసుకొచ్చాము బెంగినపల్లి, అవి అయితే తిన్నాడండి. ఇప్పుడు ఆ మ్యాంగో కూడా తినట్లేదు బాబు, అంటే బోర్ కొట్టేసిందేమో. సో మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడైతే ఇంకా పిల్లలిద్దరు పడుకున్నారు, నేనైతే ఇక్కడ కొంచెం పని చేసుకుంటున్నాను. అండ్ మీరు అడుగుతూ ఉంటారు కదా మేము పిల్లలకి డబ్బులు ఎలా సేవ్, అండ్ అమ్మాయిలకు అనుకోండి సుకన్య సమృద్ధి యోజన అలాంటి కొన్ని కొన్ని స్కీమ్స్ కడుతూ ఉంటారు కదా. ఒకవేళ మీకు కానీ అబ్బాయిలు అనుకోండి, మేమైతే మా పిల్లలు పుట్టినప్పటి నుంచి అంటే ఋషి పుట్టినప్పటి నుంచి లడ్డు బాబు పుట్టినప్పటి నుంచి అయితే కొన్ని సేవింగ్ స్కీమ్స్ అయితే స్టార్ట్ చేసాము. అంటే ఎంతో కాదండి, ఒక జస్ట్ 5,000 అలా డిఫరెంట్ డిఫరెంట్గా సేవ్ చేస్తూ ఉంటాము. అంటే కొంచెం మ్యూచువల్ ఫండ్స్లో కడతామండి. ఎవ్రీ మంత్ మ్యూచువల్ ఫండ్స్ కడతాము మేమైతే. మీరు మ్యూచువల్ ఫండ్స్ కట్టుకోండి, అంటే మీకు పేటిఎం మనీ యాప్లలో కూడా ఉంటాయి, మనం ఏది కట్టాలి అందులోనే చూపిస్తూ ఉంటాయి. సో అవి కట్టుకోండి, చాలా హెల్ప్ అవుతుంది. అండ్ పీపీఎఫ్ కడతామండి ఇద్దరికి. ముందు నేను జాబ్ చేసినప్పుడు కూడా పీపీఎఫ్ కట్టేదాన్ని. సో అలానే కంటిన్యూ చేస్తూ ఉన్నాను. కొంచెం మనీ అయితే అంటే ఒక 2500 అలా పీపీఎఫ్ కడతాము, మ్యూచువల్ ఫండ్స్ కడతాము. అండ్ మా హస్బెండ్ కొంచెం ఎల్ఐసి కడతారు. అలా మేమైతే డిఫరెంట్ డిఫరెంట్ దాంట్లో అండ్ కొంచెం స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తాము. అన్నీ ఒకేది కాకుండా అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ దాంట్లో అయితే ఇన్వెస్ట్ చేస్తామండి. సో పిల్లలు ఎదిగేసరికి మంచిగా మనకి చేతికైతే అందొస్తాయి కదా డబ్బులు అయితే. సో అలా ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాము. ఇద్దరు పిల్లలకి సపరేట్ సపరేట్గా సేవింగ్స్ అయితే చేస్తామండి. అంటే వాళ్ళకి ఈజీగా ఉంటుంది కదా. అండ్ ఇక్కడ నేనైతే ఇంకా కొద్దిసేపు అయితే మీ కామెంట్స్కి అయితే రిప్లై ఇస్తూ ఉంటానండి. నిన్న డ్రెస్సెస్ పెట్టాను కదా, సో అందరు లింక్స్ ఓపెన్ అవ్వట్లేదు అంటే అదే చెక్ చేస్తూ ఉన్నాను. ఇంకా డైలీ అండి నేను మ్యాక్సిమం ఎప్పుడు టైం దొరికితే అప్పుడు కామెంట్స్కి రిప్లై ఇస్తూ ఉంటాను. ముందైతే అంటే నా ఫీలింగ్ ఏంటంటే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకముందు కొంతమంది నేను ఎవరికైనా రిప్లై ఇచ్చాను అంటే కామెంట్ పెట్టాను అనుకోండి, రిప్లై ఇస్తే హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. సేమ్ ఇప్పుడు నాకు కూడా అంతే కదా. సో అందుకే అండి ప్రతి ఒక్క కామెంట్కి నేనైతే రిప్లై ఇస్తూ ఉంటాను. సో మీరు అంత రెస్పాన్సిబిలిటీగా పెట్టినప్పుడు నాది రెస్పాన్సిబిలిటీ కదా మ్యాక్సిమం అండి. అండ్ ముందైతే నేను ఖాళీ దొరికితే వేరే యూట్యూబ్ ఛానల్స్ అలా చూస్తూ ఉండేదాన్ని. ఇప్పుడు అసలు టైం దొరకట్లేదు. మ్యాక్సిమం టైం దొరికితే కామెంట్స్కి రిప్లై ఇవ్వడము, లేదంటే నేను మళ్ళీ ఎడిటింగ్ చేయాలి కదా, సో ఆ ఎడిటింగ్ పని ఏదైనా ఉంటే చేస్తూ ఉంటాను. ఈ మధ్య అసలు షార్ట్స్ షూట్ చేస్తున్నాను కానీ ఎడిటింగ్ అయితే అసలు టైం ఉండట్లేదండి. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఉండట్లేదు. పిల్లలు పడుకున్నప్పుడేనండి, ఆ పడుకున్నప్పుడు కూడా మనం చూస్తూ ఉండాలి. సో ఇక్కడ జస్ట్ ఒక 2 మినిట్స్ కూర్చున్నాను అంతే. మా పెద్ద బాబు అయితే నిద్ర లేచాడండి. ఊరికే కాలు నొప్పి అని అంటూ ఉంటాడండి. మా పెద్ద బాబుకైతే ఎంత బాగా ఫుడ్ పెట్టినా ఇంకా గ్రోయింగ్ పెయిన్స్ అనుకుంటా అవి. మరి మా బాబుకే ఎందుకు వస్తున్నాయో నాకు అర్థం కావట్లేదు. నేను ఇచ్చే ఫుడ్లో ఏమన్నా కాల్షియం తగ్గిపోయిందా అదా అని అనుకుంటున్నాను. అసలు పాలు తాగట్లేదండి. ఇంకా రేపటి నుంచి కొంచెం బెల్లం పౌడర్ వేసేసి ఆ పాలు కూడా ఇస్తాను.
నాకేంటంటే ప్యాకెట్ పాలే కదా, అంతేం ఎనర్జీ ఉండదులే అనేసి ఇవ్వట్లేదండి. బట్ బాబుకైతే ఊరికే కాలు నొప్పి కాలు నొప్పి అంటున్నాడు, చూడాలి. అండ్ ఇంక ఇవాళ అయితే వంట పని లేదండి. నార్మల్గా వంట పని ఉంటే ఏదైనా ప్రిపేర్ చేసుకునేదాన్ని. బిర్యానీ చేశాను కదా, ఫుల్గా సరిపోయిందండి. ఇంకా మా హస్బెండ్ అయితే హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంటే నార్మల్గా ఆఫ్టర్నూన్ ఆఫీస్లో తింటారు కదా, ఇంక ఇవాళ ఇంట్లో ఉన్నందుకు హ్యాపీగా బిర్యానీ తిన్నాను అనేసి చెప్పాను కదండి. లేవగానే మళ్ళీ రెయిన్ కోట్ వేసుకున్నాడండి. అబ్బా అసలు మా వాడికి ఏదైనా కొత్తవి కనిపిస్తే చాలు ఒక 1 వీక్ అండి దాన్నే పట్టుకొని ఉంటాడు. ఇంకా 1 వీక్ అయిపోయాక మళ్ళీ పక్క పాడేస్తాడు. ఇక్కడ ఏదేదో బటర్ఫ్లై బటర్ఫ్లై అనుకుంటూ ఆడుకుంటున్నాడండి. అండ్ దీంతో పాటు ఒక బాల్ కూడా తీసుకున్నాము, జీన్ ప్యాంటు ఏదో గన్ కొన్నారు. ఇంకా కొంచెం ఎక్కువగానే టాయ్స్ కొంటామండి, ఎందుకంటే పాపం ఆడుకుంటాడు కదా ఒక్కడే. అంటే పిల్లలు పెద్ద పిల్లలండి మా అపార్ట్మెంట్లో, సో వాళ్ళు ఎక్కువగా ఆడుకోరు. మా బాబాయ్ ఇక ఏదో ఒకటి కొనిస్తే ఆడుకుంటూ ఉంటాడనేసి ఇంకా కొంటూ ఉంటాము, హ్యాపీగా ఫీల్ అవుతాడనేసి. వాళ్ళ అన్నయ్యని చూసి మా లడ్డు బాబు చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతాడో. వాళ్ళ అన్నయ్య ఏదో అంటే ఋషిని చూస్తే చాలండి ఎగ్జైట్ అయిపోతూ ఉంటాడు. ఇంకా అదే అక్కడ కూర్చున్నాడు అండ్ మంచిగా కూర్చుంటున్నాడండి, సపోర్ట్ లేకుండా కూడా చాలాసేపు కూర్చుండిపోతున్నాడు. కూర్చుండి చూశారు కదా, ఆ పెద్ద బాల్ కావాలి ఇప్పుడు మా లడ్డు బాబుకి. ఏంటంటే ఆ పెద్ద బాల్ కావాలనేసి చూస్తున్నానండి. ఎంత అంటే అబ్బాయిలు అబ్బాయిలే అండి సేమ్, అంటే వాళ్ళ టేస్ట్లు అవన్నీ అట్నే మ్యాచ్ అయిపోతాయి కదా. సో మా చిన్నోడు కూడా కార్లు బాల్స్ అంటే భలే ఇష్టపడుతున్నాడు. ఇంక ఇక్కడ మా పాపం మా వాడేమో కింద ఆడుకోవడానికి వెళ్దాం అనుకున్నాడు. ఫుల్గా వర్షం పడుతుంది. వర్షం పడుతుంటే హ్యాపీగా ఫీల్ అవుతున్నాడండి మా ఋషిబాబు. అమ్మయ్య నేను రెయిన్ కోట్ కొనుక్కున్నాను, ఆ వర్షం అయితే పడుతుంది అనేసి. అబ్బాయి ఎంత సిల్లి అంటే వర్షం పడితే హ్యాపీ అంట, వర్షంలో ఆడుకోవచ్చు అంట రెయిన్ కోట్ వేసుకొని. అమ్మ దా కిందికి వెళ్దాం ఆడుకుందాం అనేసి అయితే ఇంకా పిలుస్తూ ఉన్నాడు. పాపం మా హస్బెండ్ ఇలా వర్క్ ఫ్రమ్ హోమ్ చేశారు, కానీ నాకైతే ఏ హెల్ప్ లేదండి. ఎందుకంటే ఇంకా ఆయన ఫుల్గా వర్క్ ఉందంట, ఆయన వర్క్లోనే బిజీ అయిపోయారు. ఇంక ఇక్కడైతే నేను కొంతమంది పిల్లలకి చెప్పి ఇంకా మా వాడిని ఆడిపించుకోండి అని చెప్తే వాళ్ళైతే ఆడిపిస్తూ ఉన్నారండి. నేను ఉంటే అంటే పిల్లల్ని రిక్వెస్ట్ చేస్తాను, రుచితో ఆడుకోండి ఆడుకోండి అంటే ఆడుకుంటారండి. ఒకవేళ నేను రాలేదు అనుకోండి, పాపం మా ఋషితో ఎవ్వరు ఆడుకోరు, అదే బాధ అనిపిస్తూ ఉంటుంది. కానీ నాకేమో ఇప్పుడు చిన్న పాపం కూడా తీసుకొచ్చాను కదండి, బయట చల్లగా ఉంటుంది వెదరు, ఎందుకులే అంటే ఫీడింగ్ తీసుకుంటూ ఉంటాడా మా చిన్నోడు, పాలు ఇవ్వడం అదంతా కష్టం కదా. సో బయటేమో వర్షం చల్లగా ఉంది, ఇంకా కొంచెం లోపలికి కూర్చోబెట్టేసి ఇక్కడ కూర్చుని ఆడుకుంటే బెటర్ కదా అనేసి అయితే ఆడిపించేశాను. ఇంక ఇంటికి తీసుకొచ్చేసి ఫుడ్ కూడా తినేసామండి, బిర్యానీ ఉంటే. ఇంకా మేమైతే బయటికి వెళ్తున్నాము. అంటే మా హస్బెండ్ ఈ సెలూన్కి వెళ్తాను అన్నారు. ఆయన 8 అంటే మీటింగ్స్ అన్నీ అయిపోయేసరికి 8 అయ్యిందండి. నేను అప్పటికే చెప్పాను సెలూన్కి వెళ్తే కొంచెం త్వరగా వెళ్దాం కన్నా అంటే, మా హస్బెండ్ అయితే వినలేదు. సో అప్పుడు బయలుదేరామా, వెళ్ళేసరికి అయితే ఆ షాపులన్నీ క్లోజ్ చేశారండి. అంటే 8 వరకే ఉంటాయంట.
లేదండి ఇంకా టైం అయిపోయింది, రేపు మార్నింగ్ వచ్చేయండి అని చెప్తూ ఉన్నారు. ఇంకా సరే కదా అనేసి అయితే వచ్చేసాము. మేము ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఋషి వెళ్తానంటాడండి. ఋషిని హ్యాండిల్ చేయడానికి నేను ఇంకా చిన్న బాబు అందరం వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ చూడండి మా వాడికి బనానా పెడితే ఎలా మూతి తిప్పేసుకుంటున్నాడో, ఎన్ని టేస్టులు తెలుస్తాయోనండి. మ్యాంగో కూడా ఓన్లీ బంగినపల్లే తింటాడంట, వేరే మ్యాంగోలు పెడితే అస్సలు ఇలా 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 మూతి తిప్పేసుకుంటూ ఉన్నాడు. పట్టుకుంటాడండి, చేతిలో పట్టుకొని పిసికేస్తాడంట కానీ తినడంట, నోట్లో అస్సలు పెట్టుకోడండి. అమ్మో ఇప్పుడే ఇన్ని టేస్టులు తెలిసాయి నాకు, ఎన్ని చుక్కలు చూపిస్తాడో అండి తర్వాత తర్వాత ఫుడ్ తినడానికి. చూడండి ఎంత క్యూట్గా అలా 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 తిప్పేసుకుంటూ ఉన్నాడో ఫేస్ అంతా అయితే. మీరైతే మీకు అబ్బాయిలున్నా అమ్మాయిలున్నా చిన్నప్పటి నుండే మీరైతే మనీ సేవింగ్ అయితే స్టార్ట్ చేసుకోండి. అంటే కొంచెం కొంచెం స్టార్ట్ చేసినా వాళ్ళు పెద్దగా అయ్యేసరికి చాలా ఎక్కువైపోతాయి కదా సేవింగ్స్ అయితే. మేమైతే ఇంకా ఇద్దరికి అంటే లడ్డు పుట్టినప్పటి నుంచే స్టార్ట్ చేసేసాము సేవింగ్స్ అయితే. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో నేను చేస్తున్నానండి. సో నా వీడియోలు నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ కూడా చేసుకోండి. అక్కడ టైం అయితే 10:30 అవుతుంది. మా పిల్లలకు మాత్రం నిద్ర రాదండి, నాకు ఎంత వచ్చినా కూడా. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you, bye bye.